Welcome to six nine T V channel madam. Madhuri గారు అండి, శ్రీనివాస్ గారికి సార్ నమస్కారం.
నమస్కారం.
నమస్కారం మేడం. మన మన మీరు రీసెంట్గా వెళ్ళిన తిరుమల దేవస్థానానికి వెళ్ళారు కదా, దాని గురించి మీరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నది కదా ఇప్పుడు ఏదైతుందో దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనా?
మీరు మాధురి గారు.
అవి అనవసరంగా అసత్య ప్రచారాలు, ఫేక్ ఇవి చేశారు. మేము తిరుమలలో ఎటువంటి రీల్స్ ఏవి చేయలేదు. తర్వాత మా మీద కేసు ఫైల్ చేశారు. తర్వాత అలాంటి రీల్స్ ఏవి చేయలేదని కేసు కూడా కొట్టేయడం జరిగింది. అవన్నీ జస్ట్ ఫేక్ న్యూసెస్ ప్రాపగేట్ చేశారు.
ఫేక్ మీరు ప్రొవైడ్ చేశారని.
కొట్టేయడం అంటే అదే ఇంకా వెళ్తుంది, లోవర్ కోర్టులో వేస్తున్నారు అది.
ఓకే ఓకే,
అంటే ఎవిడెన్సెస్ ఏవి దొరకలేదు. యాక్చువల్లీ ఏంటంటే మేము అందరు భక్తులు ఎలా వెళ్ళారో అలాగే మేము కూడా వెళ్ళటం జరిగింది.
ఎవిడెన్సెస్.
అక్కడ అందరూ చాలా మంది వేలాది మంది లక్షలాది మంది ప్రజలు ఫోటోలు తీసుకుంటున్నారు. మనం సెల్ కెమెరాతో మనకు సరదాగా మనతో తీసుకునే వాళ్ళు మేము తీసుకోవటమే జరిగింది తప్ప అక్కడ ఈ రీల్స్ చేయటం అని కానీ లేదా అక్కడ వెడ్డింగ్ షూట్స్ చేయటం కానీ, ఎందుకంటే మేము ముందుగా వెంకటేశ్వర స్వామి భక్తులు, అది జరిగే పని కాదు. మేము ఎప్పుడూ స్వామిని తలుచుకుంటూ బ్రతికేవాళ్ళం కాబట్టి మా మీద కావాలని ప్రభుత్వం చేసినటువంటి దుష్ప్రచారం అది. ఆ కేసులో ఎటువంటి ఆధారాలు దొరకలేదు. మేము అలా చేసినట్టు మేము వాడిన కెమెరాస్లో కానీ మా సెల్ ఫోన్స్లో కానీ అవన్నీ సీజ్ చేశారు పోలీసులు. వాళ్ళు చూసుకుంటే ఎక్కడ కూడా ఎవిడెన్స్ లేదు. వాళ్ళ సర్వేలెన్స్ కెమెరాస్లో కూడా ఎక్కడ ఎవిడెన్స్ లేదు. సో ఈ కేసు మరి బలవంతంగా పెట్టారంత అర్థమవుతుంది. త్వరలో వెంకటేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు అది కోర్టే నిర్ణయిస్తారు.
మరొక చిన్న ప్రశ్న సార్, ఇప్పుడు మామూలుగా సోషల్ మీడియాలో ఏదైతే ఉందో అది మేము అడగడం మిమ్మల్ని అంతే తప్పించి పర్సనల్గా మా టీవీ ఛానల్ తరపు నుంచి అయితే ఏమీ అడగట్లేదు మిమ్మల్ని. మీరు now days ఏంటంటే లివింగ్ రిలేషన్లో ఉన్నారని అనుకుంటున్నారు బయట సోషల్ మీడియా కానీ ఏదైనా కానీ, కాకపోతే మీరు ఎందరే ఇండివిజువల్గా ఎవరు వాళ్ళు ఉంటున్నారని మాకు తెలిసిన మా ఛానల్ తరపుకెళ్ళి మీరేమని ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారు దాని గురించి?
మేము యాక్చువల్లీ మా ఇంటి గొడవలన్నీ కూడా తెలిసినవి, రెండు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. అనవసరంగా మా గొడవల వల్ల నష్టపోయినటువంటి మాధురి కానీ మా జీవితానికి ఈ మా జీవితాల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందుల పట్ల మాధురి పట్ల నేను భరోసాగా ఉండటం జరిగింది. ఆ భరోసాతో మేమిద్దరం కూడా కలిసే ఉంటున్నాం. ఇప్పుడు వాణి నా భార్య, శ్రీనివాస్ నాకు అక్కర్లేదు, వద్దు, ఆయన ఆస్తే నాకు కావాలి, ఆయన పదవులే నాకు కావాలి అని అనుకునే తత్వంతో ఉండేటప్పుడు నేను అనుకుంటే మాత్రం విలువే ఉంటుంది. సో తను అక్కర్లేదని అనుకుంది కాబట్టి తన ఇష్టం. మరి ఆవిడ కూడా నా మీద చాలా పిటిషన్స్ వేశారు, కోర్టులో చాలా కేసులు నడుస్తున్నాయి. ఏదో మాకు బాధ్యత ఉంది ఇద్దరికి కూడా, ఆమె పిల్లల్ని కానీ మా పిల్లల్ని కానీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత మాకుంది. మేమిద్దరం ఒక నిర్ణయానికి వచ్చాం. చాలామంది ఇప్పుడు మీ ఛానల్ ద్వారా కూడా తెలియజేయాలి, మేమేదో అడల్టరీ అని ఇంకేదో తిరుగుతున్నామని ఇలా సంఘపరంగా సమాజం పరంగా ఇది రాంగ్ అని చాలామంది చాలా వ్యవహారాల్లో చాలామంది చెప్తున్నటువంటి మాటలు మేము వింటున్నాం. ఒక్కటి ఏంటంటే ఇది సుప్రీంకోర్టు నిర్ణయాల ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇది నేరం కాకపోయినప్పటికీ, క్రైమ్ కాకపోయినప్పటికీ సమాజపరంగా ఇది తప్పే అని సమాజం అనుకుంటే మాకు తప్పని పరిస్థితుల్లో మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని క్లారిటీగా అన్ని ఛానల్స్లో కూడా మేము తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను తెలియజేస్తుంది ఏంటంటే మేము కలిసే ఉంటున్నాం, తిరుగుతున్నాం, మేము అబద్ధాలు చెప్పట్లేదు. ఎంతోమంది ఈ విషయాలు చెప్పరు, మనసులోనే దాచుకుంటారు.
అవునండి.
మేము మహాత్ములమి, స్వర్గం నుంచి డైరెక్ట్గా దిగొచ్చాం, మేము ఏ ఈ భూమి మీద ఏ తప్పు చేయలేదు అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును. అవును.
నైంటీ నైన్ పర్సెంట్ అందరి జీవితాల్లో కూడా షర్ట్ ఇప్పితే పుట్టుమచ్చలు దొరుకుతాయి. నేను విప్పి చూపించాను నా షర్టు, నా పుట్టుమచ్చలు వెనికి చాలా మంది ట్రోలర్స్ ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నేను తెలియజేసేది అంటే మేము చేసిన నిర్ణయం, మేము అనుకున్నటువంటి మాట ఓపెన్గా ప్రజలకు తెలియజేస్తాం. ప్రజలంటే ఒక భయం, ఒక భక్తి, ఒక సదాభిప్రాయం, ఒక దైవాంశ సంభూతులు ప్రజలంటే. కాబట్టి వాళ్ళకి చెప్పాలి విషయం. వాళ్ళకి చెప్పడంలో తప్పేంటి? కాబట్టి విషయాన్ని తెలియజేస్తాం. మేము కలిసే ఉంటున్నాం, మా వల్ల ఏ ఒక్కరికి నష్టం కాకూడదు, ముఖ్యంగా మా కుటుంబాలకు కాకూడదు, రెండు మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు కాకూడదు, మా రా మమ్మల్ని నమ్ముకున్న రాజకీయంగా మా పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకూడదని ఓపెన్గా చెప్తున్నాం. లేదా మాధురి ఎవరో నాకు తెలీదు, శ్రీనివాస్ ఎవరో నాకు తెలీదు అని తనంటే ఎవరు ఏం చెప్పేది లేదు. కానీ మేము ఓపెన్గా చెప్తున్నాం. చెప్పినంత మాత్రం ఇంకా తప్పే తప్పే అంటే దానిలో అర్థం లేదని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మాధురి గారు మీకు ఒక ప్రశ్న మేడం. ఫ్యూచర్‌లో మనకు పొలిటికల్ ఎంట్రీ ఏమైనా ఉందా మేడం మీ తరఫుకెళ్ళి?
పొలిటికల్ ఎంట్రీ ఏం లేదండి. శ్రీనివాస్ గారు మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి, దానికోసం మేము అందరం కష్టపడతాం అంతే.
హ్మ్.
నాకైతే పొలిటికల్గా ఏ పదవులు చేయాలని నాకు అలాంటి ఆలోచన ఏమీ లేదు.
ఓకే. పొలిటికల్ కాకుండా బ్యాక్ సపోర్ట్‌తోనే మీరు చేయాలని అనుకుంటున్నారు.
యా, అంతే.
దాని ఉంది. ఇంకా ఫర్దర్‌గా ఇప్పుడు ఏదైతే ఉందో ముందుకు ఏదైనా జరే సార్‌తోనే ముందుకెళ్ళాలనుకుంటే మీ వెనక బ్యాక్ పుషింగ్ సార్‌కి సపోర్ట్ ఎలా అవుతుంది ఉంటుంది రాజకీయ పరంగా? మళ్ళీ మీ ఇద్దరు రిలేషన్ ఫార్వర్డింగ్ వెళ్ళడానికి ఎలా సపోర్ట్స్ ఇస్తారు మీరు సార్‌కి?
సపోర్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అతను ఇప్పుడు నేను ఇద్దరు కూడా ప్రజా జీవితంలోనే ఉన్నాం. మాకు కార్యకర్తలు, మా జీవితం నిరంతరం కార్యకర్తలతోనే ఉంటుంది. వాళ్ళ కష్టాల్లో ఉన్నా, వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ లో ఉన్నా వాళ్ళకి అండదండగా మా ఇద్దరం ఉంటాం. నిలబడుతూ ఇదే రాజకీయ జీవితం ప్రస్థానం కొనసాగిస్తాం. మళ్ళీ శ్రీనివాస్ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా అవ్వాలని కోరుకుంటూ మేము కష్టపడతాం అంతే. సో ఈ సపోర్ట్ ఇలాగే ఉంటుంది, ఈ రిలేషన్షిప్ కూడా ఇలాగే ఉంటుంది.
Okay madam. Thank you. దీంతో పాటు మా ఛానల్ సబ్స్క్రిప్షన్ గురించి కొద్దిగా మీ సపోర్ట్ తోటి ఆ!
మీకు తెలియజేయవలసింది అంటే ముఖ్యంగా సిక్స్ నైన్ టీవీ ఇంతవరకు కేబుల్ ద్వారా ఉంటూ ఇప్పుడు శాటిలైట్ ఛానల్గా కూడా ఎదిగి అతి తక్కువ కాలంలోనే ఉన్నత శిఖరాలకు ఎదిగే విధంగా మీ యూనిట్ కానీ, యాజమాన్యం కానీ, మీ మీడియా వింగ్ మొత్తం కూడా చేసినటువంటి కృషి అమోఘమైంది. నేను చాలా ప్రాంతాల్లో కూడా ఈ ఛానల్ గురించి విన్నాను. చాలా అద్భుతంగా చేస్తున్నారు. మరి ఈ ఛానల్ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఒక వారధిలా పనిచేసి ప్రజా సమస్యలన్నీ ప్రభుత్వానికి చేరవేయటం, ప్రభుత్వం చేసే నిర్ణయాలన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పటం, విమర్శ ఏదైనా తప్పు జరిగితే విమర్శనాత్మకంగా సిద్ధాంతపరంగా తెలియజేయగలగటం, అద్భుతంగా ఈ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యానికి మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు. తప్పకుండా ఈ ఛానల్ ఉన్నత స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను.
టీడీపీ పాలన గురించి శ్రీనివాస్ గారు మీ మాటల్లో.
కూటమి ప్రభుత్వం నడుస్తుంది. టీడీపీ ఒక్కటైతే గెలవదు, అలాగే పవన్ కళ్యాణ్ ఒక్కడైనా గెలవడు.
అవును.
సో వీళ్ళిద్దరు కలిసారు, ఇద్దరు దొంగలు కూడా కలిసారు.
ఓకే.
ఇద్దరు దొంగలు కలిసి ప్రజలకి అబద్ధాలు చెప్పారు. ఇప్పుడు మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం మంచి చేసింది. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలతో ప్రతి గడపకు కూడా రూపాయి లంచం లేకుండా ప్రభుత్వ పథకాలన్నీ కూడా మేము అందజేసాం. అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, ఇలా ఎన్నో చెప్పుకున్న పథకాలు. ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు బడ్జెట్ పెట్టుకోలేకపోయారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంట, మొన్నటికి మొన్న ఫుల్ బడ్జెట్ పెట్టాల్సిన దుస్థితి. ఎందుకంటే ఏదైతే సూపర్ సిక్స్ చెప్పి ప్రజలకు మోసం చేసి అధికారంలోకి వచ్చారో, సూపర్ సిక్స్ లో నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, మీరు వచ్చారా నీకు నలభై ఐదు, ఇలా మోసం చేసి ఏది తల్లికి వందనం స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకి ఇస్తామన్నారే, ప్రారంభించారా? కనీసం బడ్జెట్లో పెట్టారా? నేను ఈరోజు ఎమ్మెల్సీగా చెప్తున్నాను, కౌన్సిల్ సమావేశంలో నాలుగు సార్లు వాకౌట్ చేశాను. అంటే మోసం చేశారు ప్రజలకు. ప్రజల పైన పదిహేను వేల కోట్లు విద్యుత్ భారాలు మోపారు. విద్యుత్ ఎప్పుడూ నేను ఛార్జీలు పెంచను, పైగా తగ్గిస్తానన్న చంద్రబాబు నాయుడు మరి ఈరోజు ఎలా పెంచాడు ఆరు నెలల్లోని? అలాగే ప్రతి ఒక్క మహిళకు కూడా బస్ ఫ్రీ అన్నారు, ఎక్కడుంది అది? ప్రతి మహిళ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదిహేను వందల రూపాయలు అన్నారు, బడ్జెట్లో పెట్టారా? ఇచ్చారా? అలాగే యూత్కి ఇరవై లక్షల మంది యూత్కి మూడు వేల రూపాయలు చొప్పున ఇస్తామన్నారు నిరుద్యోగ భృతి, అదేమైనా పెట్టారా? అసలు సూపర్ సిక్స్ అన్నది పెద్ద మోసం, చీటింగ్, దగా. దగా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైన తిరుగుబాటు వచ్చింది. ఖచ్చితంగా తిప్పి తిప్పి కొడతారు. ఇరవై ఏడులో జరుగుతాయి ఎన్నికలు, జమిలీ ఎన్నికల ద్వారా ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి. జగనన్నే అఖండ మెజార్టీతో మళ్ళీ గెలవబోతున్నారు. తప్పు చేశాంరా బాబు, ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, వీళ్ళ మోసపూరితమైన మాటలు నమ్మాం, ఇంకా ఎప్పుడు కూడా వీళ్ళని మరీ గెలిపించకూడదని ప్రజలందరూ అనుకుంటున్నారు.
మా టీవీ ఛానల్ తరపు నుంచి మిమ్మల్ని ఈ ప్రశ్న అడగొచ్చు అడగరాదో మనకు తెలియదు సార్. కాకపోతే ఏంటంటే వైఎస్సిపి ఇప్పుడు మీరు ఏదైతే ఉందో రాజకీయంలో టీడీపీని ఇంతవరకు మీరు చెప్పారు కదా, ఇవన్నీ ఏవైతే మనము వాగ్దానాలు చేశారో అవి చేయలేదు అంటున్నారు కదా. ఇప్పుడు మీరు ఎక్కడ విఫలమయ్యారని మీరు అనుకుంటున్నారు? అంటే మైనస్ పాయింట్స్ ఏంటి అనుకుంటున్నారు? ఎందుకు గెలవలేకపోయారు ఎలక్షన్స్లో?
మేము మేము చేసింది మంచి చేసాం.
అంటే అది ప్రజల్లోకి ఎందుకు వెళ్ళలేకపోయిందని నేను అడుగుతున్నాను.
జగనన్న జగనన్న మంచి చేశాడు. కానీ గెలవలేకపోవటానికి మా కార్యకర్తలు, మా నాయకులు చెప్పేది ఏంటంటే, మా ద్వారా జరిగుంటే ఈ పంపిణీ కార్యక్రమాలు, జగనన్న బటన్ దొక్కి ప్రభుత్వ ప్రజలకు ఇచ్చే కార్యక్రమాలు మా ద్వారా పంపించుంటే ప్రజలకు మా ఉనికికి ఒక విలువ ఉండేది. ఆ మా ఉనికి ఎప్పుడైతే బలపడుతుందో ఓట్ బ్యాంక్ స్థిరపడి ఉండేదని కార్యకర్త అంటారు, నాయకులు కూడా అంటున్నారు. ఒక్కోసారి మేము గ్రామాల్లోకి వెళ్ళిన తర్వాత ఇదంతా నిజమేనని అనిపిస్తుంది. ప్రచారంలో కొంత లోపం ఉంది, చేసిన దాన్ని చెప్పుకోలేకపోవటంలో కూడా లోపం ఉంది. అమ్మైనా అడగందే పెట్టదు, అమ్మకైనా సరే అడగాలి, నేను చేశానని చెప్పాలి.
ఓకే సార్, ఓకే సార్.
అది అది మాలో లోపం అని నేను అంటాను. ఆ లోపం వల్ల మేము దెబ్బతిన్నాం తప్ప
అంటే ఫర్దర్గా ఇప్పుడు మీరు ఏదైతే మిస్ అవుతున్నాను అనుకుంటున్నారో, గ్రౌండ్ వర్క్కి మీ చేసిన వాగ్దానం వెళ్ళలేదు అనుకుంటున్నారో ఫ్యూచర్వి, ఇప్పుడు దాన్ని గ్రౌండ్ వర్క్గా మళ్ళీ దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసి ముందుకెళ్ళాలనుకుంటున్నారా?
ఎస్ ఎస్ ఆ స్టెప్స్ తీసుకుంటున్నాం. అందుకే కార్యకర్తల దగ్గరికి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చేరవేస్తూ కార్యకర్తల బలోపేతం చేస్తూ ముందుకెళ్ళాలని. అందుకే జగనన్న పండగ తర్వాత నుంచి ఫీల్డ్లోకి వస్తారు. ఈ కార్యక్రమాలు ఇంకా బలవంతం చేస్తారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పేసి హిందుత్వాన్ని ఏదైతే ఉందో దాన్ని అందరూ ముస్లిమ్స్ అని, ఇస్లాం అందరూ ఏక ఐకమత్యంగా ఉంటారని, హిందూస్ ఉంటలేరని సమ్ స్పీచ్లో చెప్పారు. అది మనం కూడా చూసాం. దాన్ని మీరేమని దానికి చెప్పాలనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
అసలు పవన్ కళ్యాణ్ ఒక ఫికల్ మైండెడ్ ఫెలో. అతనికి సనాతన ధర్మం గురించి మాట్లాడే హక్కు ఉందా? బాప్టైజ్ చేసుకున్నాడు, పిల్లల కూతురు క్రిస్టియన్స్. నువ్వు క్రిస్టియన్స్ వాళ్ళకి గురించి మేము మాట్లాడట్లా. నువ్వు చర్చిలో నీ భార్యతో కలిసి, మూడో భార్యతో కలిసి బాప్టై బాప్టిజం తీసుకున్నావు, ఓకే తీసుకో, తప్పేం లేదు. మరోసారి మరో సమావేశంలో చెప్పాడు, ఆవు మాంసమైనా తినాల్సి వస్తే తినేయాలి అని అన్నాడు. ఇది సనాతన ధర్మానికి విరుద్ధం.
అవును సార్.
బాప్టిజం తీసుకోవడం కూడా సనాతన ధర్మానికి విరుద్ధం. అంతేకాదు, మా నాన్న చెప్పారు, దీపంలో కూడా సిగరెట్ వెలిగించుకోవచ్చు, ఇది సనాతన ధర్మం, ఇది హిందూ ధర్మానికి సంబంధించిందా?
కాదండి.
ఇలాంటి మాట్లాడొచ్చా? నువ్వు వాడిన మాటలు నేనాళ్ళ. మళ్ళీ జనసేన పార్టీ కార్యకర్తలందరూ దువ్వాడ శ్రీనివాస్ ట్రోల్స్ చేస్తారు, దమ్ముంటే మీ నాయకుడిని అడగండి. పవన్ కళ్యాణ్ ఈ మాటలు అన్నాడా లేదా? కావాలంటే నేను అది తీసి కూడా చూపెడతాను, ఎప్పుడెప్పుడు ఎలా మాట్లాడాడు అనేది. ఇప్పుడు కొత్తగా సనాతన ధర్మం గుర్తొచ్చింది ఆయనకి, తిరుపతి లడ్డూని మరిపించడానికి. తిరుపతి లడ్డూలో ఆ వంద రోజుల పరిపాలనలో మీరు ఏం చేశారు అని మేము అడుగుతాం, ప్రశ్నిస్తాం. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్. వెంటనే తిరుపతి లడ్డూని తీసుకొచ్చారు. తిరుపతి లడ్డూలో ఏమీ జరగలేదు, ఏ కల్తీ జరగలేదని ఒక నిర్ధారణకు ప్రజలందరూ వచ్చేసిన తర్వాత వెంటనే సనాతన ధర్మం గురించి తీసుకొచ్చారు.
అంటే
సనాతన ధర్మం ఫెయిల్ అవుతుంటే ఇంకేదో సరస్వతి భూములు వెరిఫికేషన్ కోసం అంటే పరిపాలన లేదు, డైవర్షన్. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే అతను సనాతన ధర్మం ఎత్తుకున్నాడు తప్ప
అన్- అంటే మీరు అనేది ఏంటంటే వారి పరిపాలన కరెక్ట్గా లేకుంటే వేరే డైవర్షన్స్కి తీసుకెళ్తున్నాను అంటారు.
అంతే.
ప్రజల దగ్గరికి వారు ఇచ్చిన వాగ్దానాలు వెళ్తలేవు కనుకనే ఇవన్నీ డైవర్షన్స్ తీసుకొస్తున్నారని మీరు అంటున్నారు.
ఈ ఈ ఆరు నెలల్లో అమలు చేయలేకపోయినాడు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్. ఏం ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటావు, ఏం ప్రశ్నిస్తున్నావు నువ్వు? Seize the ship cinema title బాగుంది, అది షిప్ సీజ్ చేయడానికి నువ్వెవరు?
ఉమ్.
ఒకవేళ అది ప్రభుత్వ అధీనంలోనే నడుస్తున్నటువంటి పోర్ట్ అయ్యేటప్పుడు ఆ షిప్లోకి వెళ్తున్నటువంటి రైస్ కూడా ఒకవేళ పీడిఎస్ రైస్ అయితే బాధ్యులు ఎవరు? నువ్వు కాదా డిప్యూటీ సీఎంగా? మరి నీ మంత్రే కదా అక్కడికి వచ్చాడు మనోహర్, మరి మనోహర్ కాదా? మనోహర్ సీజ్ చేసిన బియ్యం ఎలా షిప్లోకి వెళ్ళి అక్కడ ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ అయిపోయి దొరికిపోయినారు జనానికి అడ్డంగా. ఈరోజు పవన్ కళ్యాణ్ ఆడిన మాటలు నేను అనుకుంటున్నానండి, పవన్ కళ్యాణ్ ఒక పథకం ప్రకారం టీడీపీని కార్నర్ చేస్తున్నాడు, టీడీపీని అవమానపరుస్తున్నాడు. సాక్షాత్తు బలహీన వర్గాలకు చెందిన మంత్రి అనిత, సరే ఆవిడ మాకు అపోజిషన్ అవ్వచ్చు, మేము వెనుకబడిన కుల బీసీ కులాలకు చెందిన వాళ్ళు. బీసీ కులాలకు చెందిన వ్యక్తిగా ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి మహిళకి నువ్వు పనికిరావు, ఆ పదిని నేను తీసుకుంటే అంటాడు. డిప్యూటీ సీఎంకి తీసుకునే అధికారం ఉందా? హోమ్ మినిస్టర్ క్యాబినెట్ తీసుకోవడానికి నువ్వెవరు? ముఖ్యమంత్రి ఇవ్వాలి. నేను తీసుకుంటే అంటే ఇంకా ఆయనకి జ్ఞానం రాలా, ఇంకా సబ్జెక్ట్ పెంచుకోవాలి, అవగాహన రాలేదు అసలు రాజ్యాంగం పట్ల. రాజ్యాంగమైన బద్ధమైన పదవి నీకు డిప్యూటీ సీఎం అన్నది ఒక హోదా, అదేమి రాజ్యాంగబద్ధమైన హోదా కాదు sir. Is the minister, that's all.
Okay.
Deputy C M అని ఒక గౌరవంగా పెట్టుకోవడం జరిగింది కానీ రాజ్యాంగ పరంగా డిప్యూటీ సీఎం అన్నది లేదు, అది మర్చిపోకూడదు అసలు. ఒక డిప్యూటీ సీఎం గా నేను మాట్లాడుతున్నాను, సీజ్ the ship అంటాడు. అంటే అక్కడ అర్థం ఏంటి? అక్కడ టీడీపీ ఎమ్మెల్యేని చాలా దారుణంగా అవమానపరిచాడు. ఇప్పుడు టీడీపీలో సగ రేగింది.
అవును.
ఈయనేంటి లేక లేక ప్రతిసారి వచ్చి హోమ్ మినిస్టర్ తిడతాడు, ఈరోజు మన ఎమ్మెల్యేని తిడతాడు. ఏ పక్కనే మీ మంత్రి ఉన్నాడు కదా, నీ పార్టీకి చెందిన మంత్రి, నీ జనసేన మంత్రి ఉన్నాడు కదా, ఆయనకేం మాట్లాడు? ఇది పవన్ కళ్యాణ్ తీరు. చెప్పమనండి జనసేన కార్యకర్తలకి సమావేశం.
Please subscribe sixty nine channel.
Thank you. నమస్తే.